Hello friends, welcome back to our channel. Iran దాడి తర్వాత ప్రతీకారం తీర్చుకునేందుకు ఇజ్రాయెల్ కూడా మిసైల్ దాడులు చేసింది. గత వారం ఇజ్రాయెల్ వేగంగా క్షిపణులను ప్రయోగించింది. అయితే దీనికి ఇజ్రాయెల్ ఇంకా బాధ్యత తీసుకోలేదు. ఈ దాడి తర్వాత రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇరాన్, ఇజ్రాయెల్ వైమానిక యుద్ధానికి దిగబోతున్నాయా లేదా అని చాలా దేశాలు తమలో తాము చర్చించుకుంటున్నాయి. టైమ్స్ ఆఫ్ ఇరాన్ ప్రతి దేశం వద్ద ఎంత ఆయుధాల నిల్వలున్నాయి, ఎవరు ఎవరికంటే గొప్పవారు అనే దానిపై ఒక నివేదికను విడుదల చేసింది. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇరానియన్ ఎయిర్ ఫోర్స్ కేవలం కొన్ని డజన్ల స్ట్రైక్ జెట్లను కలిగి ఉంది. ఇందులో రష్యన్ జెట్లు, 1979లో ఇరాన్ విప్లవానికి ముందు తీసిన పాత అమెరికన్ మోడళ్లు ఉన్నాయి. టెహ్రాన్లో 9 F-4, F-5 యుద్ధ విమానాల ఒక స్క్వాడ్రన్, రష్యాలో తయారు చేయబడిన Su-24 జెట్ల ఒక స్క్వాడ్రన్, కొన్ని MiG-29, F-7, F-14 విమానాలున్నాయి. లక్ష్యాలను ఛేదించడానికి ఇరాన్ వద్ద పైలట్లెస్ విమానాలున్నాయి. ఇరాన్ డ్రోన్ల సంఖ్య వేలల్లో ఉంది. భూమి నుండి మేఘాల్లోకి లక్ష్యాలను ఛేదించగల 3500 కంటే ఎక్కువ క్షిపణులున్నాయి. ఇజ్రాయెల్ వద్ద వందలాది F-15, F-16, F-35 jet యుద్ధ విమానాలున్నాయి. దీనికి అమెరికా గొప్ప సహాయం అందించింది. ఇజ్రాయెల్ వైమానిక రక్షణ వ్యవస్థ చాలా బలంగా ఉంది. ఇరాన్ 350 డ్రోన్లు, క్షిపణులను వారు సులభంగా కూల్చేశారు. ఇజ్రాయెల్లో యారో 3 అనే వ్యవస్థ ఉంది. ఇది అంతరిక్షంలో బాలిస్టిక్ క్షిపణులను అడ్డుకుంటుంది. యారో 2 కూడా ఉంది. ఇది తక్కువ ఎత్తులో పనిచేస్తుంది. ఇజ్రాయెల్ వైమానిక రక్షణ వ్యవస్థ బాగా పనిచేస్తుందని నిపుణులు అంటున్నారు. ఇరాన్కు చెందిన డ్రోన్ను ఇజ్రాయెల్ చేరుకోకముందే కూల్చివేసింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. కొనసాగుతున్న ఈ యుద్ధంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.